యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనాం తస్మై బ్రహ్మణిదయే నమః. సర్వదేవతా ఇదన్నోమ యజమానస్య అన్యోన్య దంపత్యో ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం 43వ సంవత్సర మహాదేవత వివాహ మహోత్సవ సకల కార్యక్రమాయ మాతాపిత ఆశీర్వచన. మా యొక్క కరీంనగర్ పట్టణం, మన కరీంనగర్ పట్టణంలో సాయినగర్లో 40 సంవత్సరాల నుంచి మా సాయిబాబా గుడికి మాకైతే మా పూజారులకైతే మా చైర్మన్ కానీ, ధర్మకర్తలు కానీ, ఫౌండర్ ట్రస్ట్ కానీ, ఆర్టీసీ సీన్ గారు, తర్వాత చిన్నప్రభాకర్ గారు ఇప్పటికి కూడా ప్రతి అభిమానంగా దేవాలయంలో మంచి హారతులు, పూజలు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మా చిరా ప్రభాకర్ అన్న గారిది. పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య సర్వారిష్ట శాంత్యర్థం సమస్త కార్యక్రమ దిగ్విజయ ఫలావాప్యర్థం తిష్టతి. యజమానస్యాః సమస్త స్నేహితులు, బంధువులు, ఆత్మాభిమానులు సమస్త అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇప్పుడు కేకు కార్యక్రమం.
లేదమ్మా రెడీ.
ఓం నమో నమో భవతి జాయ భవతి జాయ నమో నమో భవతి జాయ భవతి జాయ మానోహ్నాం కేతురుసుతామేత్యగ్నేర్. రెండు ముక్కలు తీసుకొని రెండు ముక్కలు చేయండి. అన్నగారు వదిన నోట్ల పెట్టాలి, వదిన గారు అనే నోట్ల పెట్టాలి. సమస్త కార్యక్రమాల సర్వదేవతా ప్రీత్యర్థం.
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా వచ్చిన వాళ్ళు మీరందరూ అభిమానంగా ఆ మహావిష్ణువు అనుగ్రహం వల్ల అయ్యా ఓం ఆయు ప్రజాం ధనం విద్యాం
తీసుకో సార్. అయ్యగారు కాదు మీరు వేసారు.
ఉండండి దాంట్లో
పుత్రం పౌత్రం సుఖాని చ శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఏది కావాలి నీకు? అదే చాక్లెటే.
ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సమృద్ధిరస్తు, సకల సుమంగళీ భవ.
తాతయ్యకి తిప్పి
శుభం భూయాత్.
అమ్మ
మరి అది వేసుకో.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ.
దీనికేరా
అన్నగారు మీరు మా వదిన గారి మీద అక్షంతలేయండి. అన్నగారు మీరు అనాలి, మమ ధర్మపత్ని దీర్ఘ సుమంగళి భవ జన్మ సావిత్రి భవ.
మామ ధర్మపత్ని దీర్ఘ సుమంగళి భవ జన్మ సావిత్రి భవ.
దీని అర్థం ఏంటంటే, అయ్యా నేనున్నంతసేపు మీరేం భయపడకండి, నేనే మీకు తల్లి తండ్రి సర్వం, నీ హృదయంలో నేను, నా హృదయంలో మీరు అన్నట్టు ఆయు ప్రజ. అందుకే మమ ధర్మపత్ని సమేతస్య దీర్ఘ సుమంగళీ భవ జన్మ సావిత్రి భవ.
తాడు మంచి ఆకలేదు,
నేనున్నంతసేపు మీరేం భయపడకుండా అని చెప్పి.
తల్లి తండ్రి నేస్తం ఏ బంధమైనా అన్నీ నీ రూపంలో ఎదుట నిలిచెగా. తనువు మనసు ప్రాణం నీవైన రోజున నాదని వేరే ఏదీ మిగిలి లేదుగా. ఎగసే కెరటాల కడలి కలుపుకున్న వెనుక ఇదిగో ఇది నది అంటూ చూపగలరా ఇంకా? నీవు లేని లోకమింక నాకు ఉండదంటూ మనసా. చెవిలో మంగళవాద్యం మోగేటి వేళలో విన్నా నీ అనురాగపు తేనె పాటని, మెడలో మంగళసూత్రం చిందించు కాంతిలో చూశా నీతో సాగే పూల బాటని. నీతో ఏడడుగులేసి నడిచిన ఆ నిమిషం నాతో తెలిపిందొకటే తిరుగులేని సత్యం. నేను అన్న మాటకి ఇంకా అర్థం నీవంటూ మనసా నా మనసా మాటాడమ్మా.
వేదమంత్రం అగ్నిసాక్ష్యం జరిపించు ఉత్సవాన పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది. జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం.